మొదటిగా ఏ అనేటటువంటిది అను, అనురాగ్, అనుశేష్ ఇట్లా వివిధ రకాలుగా ఏతో స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఏ అనేటటువంటిది స్ట్రాంగ్ వర్డ్ అంటారు దీన్ని. ఏ అనేటటువంటిది ఏంటంటే గట్టిగా పలికేటటువంటి పదం. ఏ ఏ అని చెప్పేసి 10 రకాలుగా గట్టిగా పిలుస్తూ ఉంటాం దీన్ని. ఇది ఎక్కువగా నేమ్లో 2 or 3 times మాత్రమే ఇది రిపీట్ అవ్వాలి, ఏ నేమ్లోనైనా సరే. అది 2 or 3 టైమ్స్కి మించి రిపీట్ అయితే అది విపరీతమైనటువంటి చికాకులను తీసుకొస్తుంది. ఏ అనేటటువంటి అక్షరం వాళ్ళకి ఈ 2025 మనం న్యూమరిక్స్ ప్రకారం జనవరి 1 నుంచి మనం క్యాల్కులేట్ చేసుకుంటాం. టెర్రాస్ అని, ఆర్టియాస్ అని, ఆక్వేరియస్ అని చెప్పేసి ఇవి ఈ రాసుల్ని ఇట్లా క్యాల్కులేట్ చేసుకుంటాం. జనరల్గా మనం వచ్చేటప్పటికి ఉగాది నుంచి మొదలు పెట్టుకుంటాం మన పంచాంగాలు. కానీ ఈ న్యూమరిక్స్కి సంబంధించినంత వరకు జనవరి 1 నుంచి డిసెంబర్ 31 నైట్ వరకు మనం ఆంగ్ల సంవత్సరం ప్రకారంగా దాన్ని నిర్ణయం చేసుకుంటూ ఉంటాం మనం. ఈ ఏ అనేటువంటి అక్షరం వాళ్ళకి ఈ జనవరి 1 నుండి ఆర్థికంగా అనుకూలమైనటువంటి వాతావరణం అనేటువంటిది ఉంటుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం కూడా వీరికి లభించేటటువంటి అవకాశం పుష్కలంగా ఉంది. ఏ అనేటటువంటి అక్షరం స్టార్ట్ అయ్యేటటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ సంవత్సరాంతం వరకు కూడా తప్పనిసరిగా శని దేవాలయ దర్శనం చేయడం మూలకంగా వారికి అనుకూలమైనటువంటి వాతావరణం వస్తుంది, ప్రశాంతంగా ఉంటారు. ఎక్కడైనా సరే తప్పనిసరిగా అన్నదానం జరిగేటటువంటి ప్రదేశంలో భాగస్థులు కండి, విశేషమైనటువంటి ఫలితాన్ని మీరు పొందడం అనేటువంటిది జరుగుతుంది.